అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు మనం వినబోతున్నాము సాయిబాబా లీల. భక్తుడి నమ్మకానికి బాబా ఎలా ప్రతిఫలం ఇచ్చారో ఈ కథలో ఉంటుంది. ఈ కథ భక్తికి, నమ్మకానికి ఒక అద్భుతం. ఒకసారి బాధలతో నిండి అలసిపోయిన ఒక వ్యాపారి షిరిడికి వచ్చాడు. కాలినడకన దాహంతో, ఆశతో బాబా మందిరం వైపు నడిచాడు. ఆ భక్తుడు ద్వారకామాయికి చేరి బాబా ముందు నమస్కరించాడు. బాబా ఆయన్ను ప్రేమగా చూశారు. స్వర్గీయ శాంతి ఆయన ముఖంలో ప్రతిఫలించాయి. కానీ ఆ వ్యాపారికి కొంతమంది శత్రువులున్నారు. ఆ శత్రువుల్లో ఒకడు కిరాతకంగా ఆ భక్తుణ్ణి చంపాలి అన్న ఉద్దేశంతో ఒక గ్లాస్ వాటర్లో విషం కలిపాడు. అది తెలియక భక్తుడు ఆ గ్లాస్ వాటర్ని బాబా పాదాల వద్ద ఉంచి ఆశతో చూశాడు. అతని ముఖంలో నమ్మకం మెరిసింది. బాబా మృదుస్మితంతో ఆ గ్లాస్ను చూసి ఆయన నిగూఢంగా పలికారు, భయపడకు బిడ్డా, నీవు సురక్షితుడివి అని. ఇంకా ఆ భక్తుడు బాబా మీద నమ్మకంతో ఆ నీటిని తాగాడు. ఒక ఆశ్చర్యం, విషం ఏమాత్రం పనిచేయలేదు. అతని ముఖంలో ప్రశాంతత వెలుగుతో కనిపించసాగింది. తర్వాత అతని వ్యాపారం మళ్ళీ పుంజుకుంది. కుటుంబంతో కలిసి ఆనందంగా జీవించసాగాడు. ఇది అంతా బాబా కరుణ వల్లే. చివరగా బాబా అతనికి ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు, నీవు నమ్మకంతో నా దగ్గరికి వచ్చావు. నీవెప్పుడు నా రక్షణలో, నా ఆశీర్వాదంతో ఉన్నావు అని బాబా అన్నారు. ఇది శ్రద్ధా సబూరికి ప్రతిరూపమైన సాయిబాబా లీల. మీకు ఈ కథ నచ్చిందా? అయితే భక్తితో ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇంకొక లీలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.